రైతు సోదరులకు నమస్కారం అండి. ప్రస్తుతము వచ్చేసి సత్యనారాయణపురం గ్రామంలో అనుముల రమేష్ రెడ్డి అనే వాళ్ళ పరిచయంలో ఉండడం జరిగిందండి. ఇతను నా దగ్గర కలుపు మందులు, తర్వాత కలుపు మందులు చల్లిన తర్వాత పురుగులు, దోమలు, తర్వాత చెదలు, గాజు పురుగులు రాకుండా, దాంతోపాటుగా అగ్గి తెగులు, పాంపొడి తెగులు, తర్వాత సుడిదోమ అనేది రాకుండా ఉండడం కోసం నా దగ్గర మందులు తీసుకున్నాడండి. అతడు ఏ మందులు తీసుకొని అతని వరి పొలంలో వేశాడో అవి ఏ విధంగా పనిచేసినాయి అనేది ఈ రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందామండి. బ్రో, మీ పేరేంటి?
రమేష్ రెడ్డి, సత్యనారాయణపురం, ఇది ఇల్లెందు మండలం.
మీ ఊరు? ఏ మండలం ఇది? ఓకే. నువ్వు వరి పొలము ఎన్ని ఎకరాలు సాగు చేస్తా ఉన్నావు?
నేను వేసేసి 5 ఎకరాలు వేసాను పొలం.
వరి పొలం 5 ఎకరాలు వేసావా? ఓకే. వరి పొలంకి కలుపు మందులు ఇచ్చా కదా నేను, కలుపు మందులు ఏ విధంగా పనిచేశాయి?
అవును, కలుపు మందులు ఓకే. పోయినసారికి ఏదో కొట్టలేదు, కొట్టకోకుండా పైన స్ప్రే చేద్దామని చేసిన. కొద్దిగా నీళ్ళు కొద్దిగా కలుపు పెరిగింది, దానివల్ల నాకు కొద్దిగా అక్కడక్కడ చచ్చిపోయింది, అక్కడక్కడ చచ్చిపోలే. అయితే ఈసారి మీరు ఇచ్చిన మందు అది ఇంకోండి, ఇది ఇది లిక్విడ్, ఇది ఈ రెండు కలిపి అక్కడక్కడ డ్రాప్లు వేసాను.
ఇది ఇది
వేస్తే మంచిగా నాకైతే రిజల్ట్ మంచిగా వచ్చింది.
ఓకే. ఈ మందులు ఏంటంటే ఇవి నాటేసినాక 3 రోజుల లోపల వేసుకునేటివి. ఇది congrats కంపెనీ వాళ్ళది పల్మిరా ప్రో, తర్వాత ఇది కూడా congrats వాళ్ళది మధుబాని అండి. ఈ రెండు మందులను కూడా నేను ఏం చెప్పా అంటే ఈ రెండింటిని ఒకటే దాంట్లో, అంటే ఫస్ట్ దీన్ని ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళలో కలిపి ఆ నీళ్ళను కూడా ఈ మందులో కలిపి ఆ పొలంలో ఒక 2 అంగుళాల నీళ్ళ నుంచి చల్లమని చెప్పా అండి. 3 రోజుల లోపల చల్లమని చెప్పాను. ఇది 3 రోజుల లోపలనే చల్లినావా వీటిని?
3 రోజుల్లోపు చల్లాను,
చల్లిన తర్వాత ఆ నీళ్లు బయటికి పోనీయలేక
బయటికి ఏం పోలేదు. కాకపోతే ఒకసారి వర్షం పడ్డది, అయినా కూడా పోయినా కూడా పనిచేసింది.
పనిచేసింది. ఓకే.
అప్పుడు వర్షాలు ఎక్కువ ఉన్నాయి, వాస్తవం అయితే ఇంకా మన చేతిలో ఏం లేదు కాబట్టి బయటికి వెళ్ళిపోయింది. అయినా కూడా నాకు రిజల్ట్ అయితే మంచిగా అనిపించింది.
అది అయితే పోయిన సంవత్సరం నేను యాసంగిలో మీ పొలం వచ్చి చూసింది నేను.
అవును, బుర్రతుంగ కటారుతుంగ అవును.
అప్పుడు బుర్ర తుంగ అవి ఉండే బాగుండే.
ఈసారి లేదు, వాస్తవం
ఈసారి ఇట్లా ఇట్లా వేసుకోవడం వల్ల తగ్గిందిగా.
చాలా తగ్గింది. మీరు అన్నారు కదా, వాస్తవం అయితే దానికి మందులు ఉన్నాయి, చాలా ఉన్నాయి, స్ప్రే చేయాలని మీరు చెప్పారు. చూద్దామంటే ఒకసారి మీ మాట నమ్ముదామని ఇది ఒకటైతే చల్లుదాం చూద్దాం, ఒకవేళ ఇంతకు చనిపోపో మళ్ళీ ఏమైనా విత్తనం ఉంటే మళ్ళీ పుడుతుంది అనుకుంటే మళ్ళీ స్ప్రే చేద్దాం అనుకున్నా.
అప్పుడు
వాస్తవం అయితే దీంతో సెట్ అయింది అక్కడికి ఒకటి ఓకే,
ఓకే. అయితే ఈ మందు చల్లుకోవడం వల్ల నీకు వరి పొలంలో కలుపు మందు పిచికారీ చేయాల్సిన అవసరం రాలేదు.
అవసరం లేదు.
ఓకే, రాలేదు.
ఏంటంటే నార్మల్గా అట్లా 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 మనుషులు ఇట్లా తిరిగేస్తున్నారు, ఏం లేదు అట్లా. ఎందుకంటే అట్లా ఏమన్నా ఉంటే ఎన్నో ఒకటి, అంతకు మించి అయితే ఏం లేదు.
ఓకే. తర్వాత నేను ఈ సుదర్శన్ వాళ్ళది SUFLEX, తర్వాత TRIPLESTAR అనేది ఇచ్చిన అండి. ఈ మందులు రమేష్, ఈ మందులు తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది నా దగ్గర?
ఇది తీసేసుకొని మీ దగ్గర 15 రోజులు అవుతుంది. తీసుకున్నాక వర్షాలు వచ్చినాయి. వర్షాలు రావటం వల్ల నేను ఒక 2-3 రోజులు ఇంటికాడ పెట్టిన.
ఓకే.
3 రోజులు పెట్టేసినాక ఎమ్మటే చల్లినాక 24 గంటల తర్వాత వర్షం వచ్చింది.
ఓకే.
వర్షం వచ్చినాక నేను కూడా కొద్దిగా టెన్షన్ పడ్డా, పని చేస్తుందా పని చేయదని. ఒకటి కింద ఆకు నుంచి మొత్తం ఎండిపోయింది, ఇది చెదలు లెక్క కొట్టేస్తుంది. కింద చూస్తున్న చెదల పురుగు ఒక బిట్టులో చెదల పురుగు వెళ్తుంది, ఒక బిట్టులో ఏరు పురుగు ఉన్నది.
ఓకే. ఓకే.
మళ్ళీ అందులో ఒకటి సుడి మన ఆకు చుట్టుకొని పైన తెలుపు రంగులో ఉన్నది.
ఆకు చుట్టు పురుగు.
అయినా కూడా ఏం కంట్రోల్ అవుతుంది అనుకున్నా. మీరు అన్నారు 40 రోజుల వరకు నేను ఆది భరోసా అని మీరు చెప్పారు. <clears throat> మీ మాట మీద నేను నమ్మిన వాస్తవం అయితే.
ఓకే.
చల్లినాక కూడా చూస్తే మూడో రోజే బరాబర్ రిజల్ట్ అయితే నాకు మంచిగా అనిపించింది. పొలం దుబ్బు కూడా పిలక శాతం పెరిగింది, అది ఓకే.
ఓకే. తర్వాత ఈ మందు చల్లినాక నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పినావు కొంగలు వాళ్తున్నాయి అని.
మూడో రోజే, మూడో రోజు నేనైతే తెల్లారి రాలే, వర్షం పడ్డది, ఇంకా పోయిందిలే అని నాకైతే డౌటే ఉంది, భయం ఇంకా ఇక వేస్ట్లే, ఎందుకంటే నీ డబ్బులు పోయినాయి కదా, ఇక పోయినా ఇక మనం ఏం చేస్తాం, మన చేతిలో ఏం లేదు కదా, ఇక మనం ఏం చేస్తాం అనుకున్న కథం.
ఓకే. భయం అనిపించింది. ఓకే. అదేలే.
వాస్తవం అయితే <clears throat> పని చేయదు అనుకున్నా 90% అయితే. చూస్తే మూడో రోజు వస్తే కొంగలు ఫుల్ వాళ్తున్నాయి, బరాబర్ సెట్ అయింది.
కానీ పని చేసింది. ఓకే.
నాకైతే మంచిగా అనిపించింది, రిజల్ట్ అయితే ఓకే అనిపిస్తుంది.
ఈ SUFLEX తర్వాత TRIPLESTAR చల్లిన తర్వాత నీకు పొలంలో ఏమేమి గమనించాను అంటే, నేను చెప్పడం ఏం చెప్పా అంటే పిలకలు వస్తాయని చెప్పిన, ఆకు చుట్టు పురుగు పోయిద్ది, చెదలు పోద్ది, తర్వాత కింద కాండం దొలిచే పురుగు పోద్ది అని చెప్పిన.
అవును అవును, చెదలు పోయింది. అవును,
అదేవిధంగా ఈ TRIPLESTAR వాడటం వల్ల నీకు అగ్గి తెగులు, పాంపొడ తెగులు, దోమ అనేవి ఎక్కువ రోజులు రాకుండా
ఈ ఎక్కువ రోజులు రాకుండా ఉంటాయన్నారు. ఆ వాస్తవం అయితే ఆ సైడ్కి వచ్చిన ఆకులు ఎరుపు ఉన్నాయి, అది కొద్దిగా రికవర్ అయింది.
రికవర్ అయిందా?
ప్లస్ ఈ చెదలు అన్నది చెదలు కొట్టేసేది అది ఆగింది. ఏరు పురుగు ఒక బిట్టుకు చెదలు కొట్టేసింది, ఒక బిట్టుకు మాత్రానికి ఏరు పురుగు. దాన్ని పరిశీలించి దాన్ని తీసి చూస్తే లోపల చెదలు ఉన్నది.
చూసినావా? చచ్చిపోయినాయా?
చూసినాక మీ దగ్గరికి వచ్చిన వాస్తవం అయితే. ఇక తర్వాత మళ్ళీ ఎక్కడిదక్కడ కంట్రోల్ అయింది.
ఓకే.
ఇంకా నేను దాన్ని మళ్ళీ దాన్ని ఎక్కడ ముట్టుకోలేదు వాస్తవం అయితే.
ఓకే. అంటే డ్యామేజ్ ఏం జరగలేదు.
డ్యామేజ్ ఏం జరగలే, ఆల్రెడీ గ్రోతింగ్ పెరిగింది, పచ్చదనం వచ్చేసింది, ఆల్రెడీ పిలక శాతం పెరుగుతుంది.
ఓకే.
ఓకే, నాకైతే నచ్చింది.
అయితే ఇప్పుడు ఇది చల్లంగా మీరు అంటే వరి పుల్లలు ఎన్ని పెట్టారు మీరు? ఒకటి పెట్టిర్రా, రెండు పెట్టిర్రా నాటేసేటప్పుడు?
ఇంకా 2-3 మామూలుగా వాళ్ళ చేతికి కూలోళ్ళకి ఎంత వస్తుంది, 3-4 వస్తాయి. ఒకసారి కొందరికి 2-3 వస్తాయి, 3-4 వస్తాయి.
అయితే అంటే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే కొన్ని చోట్లనేమో కొంచెం లావు అనిపిస్తూ ఉంది దుబ్బు, కొన్ని చోట్లనేమో మామూలుగా అనిపిస్తున్నాయి.
అవును.
అంటే పిలకలు తక్కువ పెట్టిన దాంట్లో పిలకలు తక్కువ పెట్టిన దాంట్లో మనకు పిలకలు వచ్చినాయి కానీ
ఆహా, కొన్ని చనిపోయినాయి. వాస్తవం అయితే నేను అది ఏందా అన్నది నాకు అర్థం కాలే. రెండోసారి మందు వేసిన, 3.15 వేసిన రెండోసారి, దాన్ని నాకు అర్థం కాలే వాస్తవం అయితే. అర్థం కాక ఇది ఏంది ఇది ఏంది అని యాసంగి అప్పుడు నాకు అర్థం కాక అట్నే 3 ఎకరాలు పోదనుకున్నా వాస్తవం అయితే. దానివల్ల నాకు అర్థం కాకపోయాకే మీరు ఆ రోజు వస్తే మీరు లేరు, హైదరాబాద్ పోయారు. మళ్ళీ తెల్లారి రోజు మీ దగ్గరికి వస్తే అది వద్దు ఇది వేయండి అని మీరు చెప్పారు.
ఓకే. ఓకే ఓకే,
చెప్తే మీరు వేసినాక ఏమంటే అది నాకు అప్పుడు రికవర్ అయింది.
అర్థమైపోయింది.
లేకపోతే నేను అంతకన్నా ముందే మీ వేసుకుంటే అదే రెండోసారి మందులు కలిపి వేస్తే నాకు ఇంకా అసలు ఈ పిలకలు ప్రతి ఒక్కటి బరాబర్ సెట్ అవ్వు వాస్తవం అయితే.
ఓకే ఓకే ఓకే. సో ఓవరాల్గా అయితే రిజల్ట్ నీకు మంచిగా అనిపించింది.
నాకైతే ఓకే.
అయితే నువ్వు ఒకటి ఏం చెప్పాలంటే ఈ రోజు వరకు 11 రోజులు ఈ మందులు చల్లి ఇంకొక 29 రోజుల వరకు నాకు రిజల్ట్ చెప్పాలి.
ఈ రోజుకైతే 11 రోజులు.
మీరు మందు కొట్టినా లేదా అనేది కూడా చెప్పాలి.
ఓకే ఓకే.
నేను మళ్ళీ నాకు తెలిసి ఇవాళ ఎంత 7వ తారీఖు, 8, 7 సెప్టెంబర్ 2025.
ఇవాళ 7వ తారీఖు. అవును.
మళ్ళీ ఒక 20 రోజుల తర్వాత వస్తాను నేను.
ఓకే.
అప్పుడు కూడా నువ్వు అబ్జర్వ్ చేయి. అప్పటికి ఇంకా పొలం బాగా కమ్ముకొని ఉంటుంది కాబట్టి మనకు మీరు ఎట్లయినా రోజు చూస్తూనే ఉంటారు.
అవును.
ఒక పురుగు వచ్చినా మీరు అబ్జర్వ్ చేస్తారు కాబట్టి నాకు ఇంటిమేషన్ ఇవ్వండి.
అవును అవును. ఇప్పుడు ఈ రోజే నా పక్క చేనులో ఆయన మందు కొట్టిపోయిండు. వాస్తవం అయితే ఆయనది నాకు అన్న చూసినాం, కొద్ది డిఫరెంట్ వచ్చేసింది ఆ చేనుకి ఈ చేనుకి.
ఓకే,
అతను కొట్టింది, నేను కొడుతున్నా కొట్టనా మీకే అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను ఏదో అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు నాకు, వాస్తవం అయితే చూస్తే తెలుస్తుంది కదా.
సరే. అవును అవును అవును. ఇక్కడ మీరు రైతన్నలు గమనించండి, పొలంలో పిలకలు అనేవి చాలా నీట్గా రావడం జరిగింది. తర్వాత పొలంలో కలుపులు కూడా ఎక్కడ కూడా లేవు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వచ్చిన ఆకులు కూడా ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి. ఎక్కడ కూడా ఆకు చుట్టు పురుగు అని కానీ, కాండం దులిచే పురుగు అని కానీ, ఆకు కొసలు మాటం అనేది కానీ ఏది లేకుండా చాలా నీట్గా ఉందన్నమాట పొలం. కాబట్టి రైస్ సోదరులు ఈ సుదర్శన్ వాళ్ళది సఫ్లెక్స్ తర్వాత TRIPLESTAR కనిపి వేసుకున్నట్లయితే మనం మందులు పిచికారీ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి, చల్లుకోవడమే కాబట్టి ఎక్కువ రోజులు ఈ మందులు పనిచేసి పంటను ఆరోగ్యంగా ఉంచడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు గమనించండి, ఈ ఆకు చుట్టు పురుగు అనేది అంతకుముందు డ్యామేజ్ చేసింది, అది కూడా లేకుండా పోయింది ఇప్పుడు. ఇదిగోండి దీంట్లో ఏమన్నా మనకు పురుగులు ఒకవేళ ఉన్నా కానీ ఈ సుదర్శన్ వాళ్ళది SUFLEX TRIPLESTAR చల్లుకుంటే ఏమవుతుందంటే ఆ వచ్చిన పురుగులు కూడా చనిపోవడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇది చాలా రోజుల కింద డ్యామేజ్ చేసిందండి, ఇది చూడండి మీరు, ఇది కూడా కంట్రోల్ అయిపోయిందనమాట. ఇక్కడ చూడండి ఆకుకోసలు తెల్లగా ఉన్నాయి. సో మనకు వచ్చిన పురుగును తర్వాత పురుగు రాకుండా 30 నుంచి 40 రోజులు కాపాడుతుంది కాబట్టి ఈ సుదర్శన్ వాళ్ళది సఫ్లెక్స్ అనేది ఉపయోగించి రైస్ సోదరులు తమ వరి పొలాన్ని కాపాడుకోవచ్చండి.